కామారెడ్డిలో విజయోత్సవ సభ పేరిట కాంగ్రెస్ బీసీలను దగా చేస్తోందని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. కామారెడ్డి డిక్లరేషన్లో చాలా అంశాలు ఉన్నప్పటికీ కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మాత్రమే పరిమితం చేస్తున్నారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. బీసీలకు బడ్జెట్లో ఏడాదికి ఇరవై వేల కోట్లు అన్నారు. ఇంకా చాలా హామీలు ఇచ్చారని, వాటిలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని అన్నారు. గవర్నర్, రాష్ట్రపతి ఆమోదంతో సంబంధం లేని హామీల అమలుకు వచ్చిన ఇబ్బంది ఏమిటని ప్రశ్నించారు. బీసీ మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖలకు నిధులు లేవని, బీసీ నాయకత్వాన్ని అణిచివేస్తున్నారని ఆరోపించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
విద్యా ఉద్యోగాలలో, మంత్రి పదవులలో, కార్పొరేషన్ చైర్మన్లలో ఖచ్చితంగా కనీసం మీరన్న నలభై రెండు శాతం అయినా రిజర్వేషన్ ను అమలు చేయాలి. కామారెడ్డి డిక్లరేషన్ కూడా సిద్దిరామయ్య గారు కూడా పిలిపియాలి. ఒకవైపు మీరు ఆ రోజు ఇచ్చిన హామీలు ఆ వీడియోలో చూపిస్తూ దాని అమలైనటువంటి ఏంటి ఏంటో కూడా మీరు చూపించాలి జనానికి అని చెప్పి మీకు మీ ద్వారా తెలియజేస్తున్నా. లేదనుకుంటే మీరు మాట్లాడేటువంటివి స్క్రీన్ ప్లే పెద్ద తయారు చేసి మేమే జిల్లాల వారీగా ప్రదర్శన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.